Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం యుక్తి గల మంత్రి అనే కథ చెప్పుకుందాం. పూర్వం అరేబియా దేశంలో ఒక సుల్తాను ఉండేవాడు. ఆయన పరిపాలన పట్ల ఏనాడు శ్రద్ధ వహించలేదు. ఎప్పుడూ అశ్రద్ధగానే ఉండేవాడు. ఆయన శ్రద్ధ అంతా ఎంతసేపు తన సొంత సుఖాల మీదే ఉండేది. దాని మీదే ఎక్కువ నిమగ్నుడై ఉండడం వల్ల రాజ్యమంతా నోరు తెరిచి చెప్పుకోలేనంత దుస్థితికి వచ్చేసింది. రాజ్యంలో ఉన్న అధికారులు అందరూ సోమరిపోతులైపోయారు. ఒక్కళ్ళు కూడా ప్రజల కోసం, వారి మంచి కోసం ఆలోచించిన పాపానే పోలేదు. ఆ రాజ్యంలో ఉండే వృత్తులు, వ్యవసాయాలు అన్నీ నశించిపోయాయి. ప్రజల జీవితం కూడా ఏమాత్రం కళాకాంతులు లేకుండా పోయింది. రాజ్యంలో పేదరికం ఎక్కువైపోయింది. పేదరికం ఎక్కువ అవడంతో నేరాలు కూడా ఎక్కువయ్యాయి. సుల్తాను గారి వద్ద కొంతమంది మంత్రులుండేవారు. వారిలో కొందరు సుల్తాన్ లాగే సుఖాలలో మునిగిపోయారు. మిగిలిన వారికి రాజ్యం పాడైపోతుందని ఎంతగానో విచారం ఉండేది. కానీ నోరు తెరిచి ఈ విషయాన్ని బయటకు చెప్తే ఆ రాజ్యపు సుల్తాను ఆగ్రహించి వారికి మరణశిక్ష విధిస్తారేమో అని ఎంతగానో భయపడ్డారు. ఆఖరికి మంత్రుల్లో ఒకడు ధైర్యం చేశాడు. సుల్తానుకి తెలియకుండా చెప్పి చెప్పనట్టుగా హెచ్చరిక చేయడానికి ఒక చక్కటి ఉపాయాన్ని ఆలోచించాడు. ఆయన ఒకనాటి సాయంకాలం పూట సుల్తాను వెంట తోటలో షికారుకు బయలుదేరాడు. మెల్లగా వారు మాట్లాడుకుంటూ తిరిగి కబుర్లు చెప్పుకుంటూ తిరిగేసరికి చీకటి పడిపోయింది. చీకటి పడ్డ అనంతరం వారు తిరిగి వచ్చే సమయంలో వారికి గుడ్లగూబల అరుపులు చాలా పెద్దగా వినిపించాయి. ఈ గుడ్లగూబల అరుపులు వినగానే మంత్రి ఆగిపోయాడు. ఆయన ఎంతో శ్రద్ధగా ఆలకించడం మొదలుపెట్టాడు. ఇది చూసి సుల్తానికి కూడా ఆశ్చర్యం ఎంతో ఎక్కువైంది. ఇంతకీ ఏం వింటున్నావు అని ఆ సుల్తాను ఆశ్చర్యంగా ఆ మంత్రిని అడిగాడు. అప్పుడు ఆ మంత్రి చాలా తెలివిగా సమాధానమిచ్చాడు. మహారాజా, ఇక్కడ రెండు గుడ్లగూబలు మాట్లాడుకుంటున్నాయి మహారాజా. అవి ఏం మాట్లాడుకుంటున్నాయి? వాటి సంభాషణ ఏంటి? మన రాజ్యం గురించేనా లేకపోతే ఇతర రాజ్యాల గురించి మాట్లాడుకుంటున్నాయా? ఈ సంగతి సమాచారాలన్నీ నేను వింటున్నాను అన్నాడు మంత్రి.
అప్పుడు సుల్తాన్ ఆశ్చర్యంగా, నీకు గుడ్లగూబల భాష తెలుసా? తెలియకపోతే అవి మాట్లాడుకునేవి నీకు ఎలా అర్థమవుతాయి? అది పూర్తిగా మానవ విరుద్ధం కదా అన్నాడు సుల్తాను. అప్పుడు ఆ మంత్రి చిత్తం మహాప్రభు అని కొంతసేపు ఆలకించాడు. అయ్యో మహాప్రభు, వీటి సంభాషణని ఇంక నేను ఈ జన్మలో వినలేను. నా చెవుల్లో సీసం కరిగించి పోసినట్టుగా ఉంది ఇవి మాట్లాడుకుంటున్న విషయాలు. ఇవి నేను మీకు నోటితో కూడా చెప్పలేను. దయచేసి నన్నేమీ అడక్కండి. పదండి మహారాజా, మనం ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోదాం. ఇక్కడ తమరు ఒక్క క్షణం కూడా ఉండకూడదు అన్నాడు. అప్పుడు సుల్తాను ఆశ్చర్యం మరింత ఎక్కువైపోయింది. ఇంతకీ అవి ఏం విషయం మాట్లాడుకుంటున్నాయో నాకు ఏమాత్రం చెప్పకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటే ఎలా కుదురుతుంది? అసలు ఏం మాట్లాడుకుంటున్నాయో ముందు నాకు అర్థమయ్యేలా వివరించు అని అడిగాడు సుల్తాన్. అప్పుడు ఆ మంత్రి, అయ్యో మహారాజా, ఆ పక్షులు మాట్లాడుకునే వాటి గురించి మనం ఎంత అనుకుని ఏం ప్రయోజనం? అవన్నీ బొత్తిగా ఏమాత్రం బుద్ధి లేని పక్షులు. వాటి మనుషులు వాటి మాటలను మనం లక్ష్య పెట్టాల్సిన పనే లేదు. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయటం కంటే ఉత్తమమైన పని ఇంకోటి లేనే లేదు అన్నాడు మంత్రి. అవి ఆడే బుద్ధి లేని మాటలేంటో నాకు కూడా చెప్పొచ్చు కదా, నేను కూడా విని కాసేపు ప్రశాంతంగా నవ్వుకుంటాను. ఈ మధ్య ప్రశాంతంగా నవ్వుకొని ఎంతకాలమైందో నాకే తెలియట్లేదు. పని ఒత్తిడి పూర్తిగా ఎక్కువైపోయింది అన్నాడు సుల్తాన్. నేనే వినలేని ఘోరమైన అబద్ధాల గురించి అవి ఎంతో నమ్మకంగా మాట్లాడుకుంటున్నాయి మహారాజా. మరి మీరు అవి విని సందే సహించగలరా, తట్టుకోగలరా అని మంత్రి రెట్టించి అడిగాడు. అప్పుడు ఆ సుల్తాను, నువ్వు చెప్పింది అంత భయంకరంగా ఉంటే ఆ గుడ్లగూబలను మనమే పట్టుకొని అవి మాట్లాడిన మాటలకు గాను వాటిని దండిద్దాం. అవి అన్న మాటలేంటో మాత్రం ముందు నువ్వు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నాకు చెప్పు త్వరగా అన్నాడు సుల్తాను. అప్పుడు ఆ మంత్రి, అయితే వినండి మహారాజా, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, లేకపోతే ఇది మీకు అర్థం కాదు అని మొదలుపెట్టి, ఆ గుడ్లగూబలు వియ్యం అందుదాం అని అనుకున్నాయి. అయితే ఆడగుడ్లగూబ తల్లిని మగదాని తల్లి కట్నం అడుగుతుంది. తన కొడుక్కి యాభై పాడుబడిన గ్రామాల ఇమ్మని పట్టుబట్టుకుని కూర్చుంది. కావలిస్తే ఐదు వందల గ్రామాలిస్తానని అంటుంది ఆడదాని తల్లి. అయితే పాడుబడిన గ్రామాలు ఐదు వందలు నీకెక్కడవి అని మగవాని తల్లి అడుగుతుంది.
సుల్తాన్ గారి చల్లని పరిపాలనలో పాడుబడిన గ్రామాలకు కొదువే లేదంటుంది ఆ ఆడగుడ్లగూబ తల్లి అని చాలా తెలివిగా రాజుకు వేసి వేయనట్టుగా చురక వేశాడు ఆ మంత్రి. సుల్తానుకు మొత్తం అర్థమైపోయింది. అదంతా విన్నాక కూడా ఆయన ఏమాత్రం నోరెత్తలేదు. రాజ్యం భ్రష్టు పట్టిపోయి నాశనం అయిపోతుందని మంత్రి తనకు తెలియజేయడానికే ఈ కథ మొత్తం కల్పించి చెప్పాడని సుల్తాను ఇట్టే గ్రహించాడు. మరి ఊరికినే రాజ్యానికి సుల్తాన్లు అయిపోరు కదా. అలా ఇద్దరూ కొంత దూరం నడిచాక మంత్రి మళ్ళీ ఇలా అన్నాడు, ఇటువంటి అపవాదు వేసిన పాపిని దండించమంటారా మహాప్రభు అని తన మాటలకు కాస్త వ్యంగ్యాన్ని జోడించి అడిగాడు. ఉన్నమాట అన్నందుకు దండన దేనికి మహామంత్రి? నేను నిన్ను ప్రధానమంత్రిగా నియమిస్తున్నాను ఈ క్షణమే. ఆ మగ గుడ్లగూబకు ఏ మాత్రం కట్నం పుట్టకుండా చూడు అని నవ్వుతూ చెప్పాడు సుల్తాన్. ఆ మర్నాటి నుంచి సుల్తాన్లో ఎంతో పెద్ద మార్పు కలిగింది. ఆయన తన భోగాలన్నీ కట్టిపెట్టేశాడు. రాజకార్యాల మీద మరింత శ్రద్ధను చూపాడు. మెల్లగా వ్యవసాయము, దాంతోపాటు ఇతర వృద్ధులు కూడా వృద్ధి చెందాయి. రాజ్యం త్వరలోనే బాగుపడింది. సోమరిపోతులుగా మారిన అధికారులందరినీ రాజు వెంటనే తన కొలువు నుంచి తొలగించేశాడు. అటువంటి వారికి తన ఆస్థానంలో ఏమాత్రం స్థానం లేదని బహిరంగ ప్రకటన వేసి మరీ చెప్పాడు. దీంతో సోమరిపోతులెవ్వరూ రాజు కొలువులో చేరడానికి ధైర్యం సరిపోక ముందుకు రాలేదు. అందరూ మంచిగా పనిచేసేవారే ఉండడంతో కొలువులో పనులు చాలా సులువుగా జరిగిపోయాయి. రాజ్య పరిపాలన కూడా చాలా సులభంగాను సుక్షేమంగాను మారింది. దీంతో ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ ఆనందంగా జీవించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.